అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు నా ఈ వీడియో ద్వారా పెళ్ళైన కొత్తలో ఈ కాలం దంపతుల్లో భాగస్వామి కోసం నేనెందుకు మారాలి అనేటువంటి స్వార్థపూరిత ధోరణి ఎక్కువగా కనిపిస్తుంది. ఇందుకు ఇద్దరు ఉద్యోగాలు చేయడం, చేతి నిండా సంపాదించడం ఇలాంటి కారణాలు కావచ్చు. అయితే ఇద్దరి మధ్య ప్రతి విషయంలోనూ ఈ స్వార్థం పనికిరాదంటున్నారు రిలేషన్షిప్ నిపుణులు. ఇది అర్థం చేసుకోలేక చాలామంది దంపతులు తమ వైవాహిక జీవితంలో తొలి ఏడాదే కొన్ని చేదు అనుభవాలు చూడాల్సి వస్తుంది. ఇలా జరగకూడదంటే ఇద్దరు కొన్ని విషయాలు దృష్టిలో పెట్టుకోవాలని సూచిస్తున్నారు. అవేంటో చూద్దామా? ఆర్థిక విషయాల్లో అప్పటిదాకా తమ సంపాదనతో స్వేచ్ఛగా గడిపిన వారు పెళ్ళయ్యాక కుటుంబం కోసం ఖర్చు పెట్టాల్సి రావచ్చు. మరికొంతమందికి భవిష్యత్తు కోసం చేసే పొదుపు, మదుపుల గురించి సరైన అవగాహన ఉండకపోవచ్చు. ఇంకొంతమంది తక్కువ సంపాదనతో ఖర్చులన్నీ నెట్టుకు రావాల్సిన పరిస్థితులు తలెత్తవచ్చు. ఇలా కారణమేమైనా ఆర్థిక విషయాల్లో ఇద్దరికీ పొసగక పలు భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఎక్కువ. అలాంటప్పుడు ఇద్దరు గొడవపడ్డం మాని భవిష్యత్తు కోసం భరోసా ఇచ్చిపుచ్చుకోవాలి. ఇద్దరు తమ లక్ష్యాలు, ఆలోచనలు చర్చించుకొని చక్కటి ప్రణాళిక వేసుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, సంసారం సాఫీగా సాగుతుంది. మరొక విషయం, మొహమాటాలొద్దు. పెళ్ళంటే రెండు కుటుంబాల కలయిక కాబట్టి ఇకపై మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా కుటుంబాలను సైతం ప్రభావితం చేయొచ్చు. అయితే పెళ్ళైన కొత్తలో చాలా జంటలు మొహమాటానికి పోయి ఇరు కుటుంబాలను సంతృప్తిపరిచే క్రమంలో కాస్త ఒత్తిడిని ఎదుర్కొంటున్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఇది వారి దాంపత్య జీవితం పైన ప్రభావం చూపచ్చు. కాబట్టి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ ఇద్దరికి నచ్చినట్లుగా పెద్దవాళ్ళు నొప్పించకుండా ఉండేలా చూసుకోవాలి. తద్వారా మీరు సంతోషంగా ఉండొచ్చు, అనుబంధాన్ని దృఢంగా చేసుకోవచ్చు. ఇంకా వైవాహిక బంధం శాశ్వతం కావాలంటే దంపతులిద్దరూ సర్దుకుపోవడం ఎంతో ముఖ్యం. అలాగని ప్రతి విషయంలోనూ సర్దుకుపోయినా ఒకరంటే మరొకరికి లోకువై క్రమంగా గొడవలకు దారితీయవచ్చు. అలాంటి పరిస్థితి ఎదురవ్వకుండా చూసుకోవాలి. అలాగే ఎవరికి వారు కొంత వ్యక్తిగత సమయాన్ని కేటాయించుకోవాలి. ఈ క్రమంలో మీ స్నేహితుల్ని కలవడం, మీకు నచ్చిన పనులు చేయడం, అభిరుచులను పదును పెట్టడం ఇలాంటివి చేస్తే ఈ సంతృప్తి దాంపత్య బంధం పైన సానుకూల ప్రభావం చూపుతుంది. కాబట్టి ఏదైనా పెళ్ళైన కొత్తలో కొంచెం భయంగా, బాధగా ఉన్నా ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకొని మీ ప్రేమను కూడా చూపించగలిగితే మిమ్మల్ని వదిలి ఉండలేక వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మీతోనే ఉంటారు. ప్రేమను చూపించడం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవడం తెలుసుకోవాలి, దేనైనా యాక్సెప్ట్ చేయగలగాలి. ఒక బంధానికి మనం ముడిపడ్డాము అంటే ఖచ్చితంగా మన వంతుగా ఏం చేయగలగాలో అవన్నీ చేయాలి. ధర్మంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, హ్యాపీగా జీవించాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలి. Thank you for watching this video.